జై శ్రీమన్నారాయణ. అందరికీ పన్నీర్ గ్రేవీ చేస్తున్నాను. పెనం వేడయ్యేలోపు పన్నీర్ కట్ చేసుకుంటాను. పక్కన ఇంకో బాండీ పెట్టి పన్నీర్ని వేపుకుంటాను. చిన్న బాండీ పెట్టేశాను. పన్నీర్ వేగిన తర్వాత దీంట్లో కలిపేసుకుంటాను. ఆయిల్ వేస్తున్నాను. దీంట్లో పన్నీర్ వే వేపుకోవడానికి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. కొంచెమే వేస్తున్నాను, దానికి అది వేగిపోతుంది. పొద్దున పూట వంట హడావిడి హడావిడిగా ఉంటుంది. పోపు వేసేస్తున్నాను. పసుపు, జీలకర్ర, ఆవాలు, టమాటో అండ్ ఉల్లిగడ్డ చాలా మెత్తగా కట్ చేసుకున్నాను, కోర్సుగా కట్ చేశాను. పొద్దున పూట పిల్లలు కాలేజీకి వెళ్ళాలి, ఇవన్నీ అయ్యేసరికి చాలా హడావిడి ఉంటుంది. పన్నీర్ కూడా వేయించేసుకుంటాను. అది వేగేసరికి పన్నీర్ కూడా వేగిపోతుంది. స్టవ్ ఎప్పుడు ఆరిపోతూ ఉంటుంది. టైంకి విసిగిస్తుంది. కొంచెం ఉప్పు వేస్తాను, తొందరగా లిక్విడ్ అంతా వాటర్ అంతా బయటకు వచ్చేది, దగ్గర పెట్టేస్తాను. మూత పెట్టేసి ఉడికిస్తాను. ఈలోపు పన్నీర్ ఇది వేయించేస్తాను. రజిత, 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 భుజం వచ్చిందా బయటకి? టైం ఎంత? టైం ఆయిల్ వదలాలి.
తర్వాత చూస్తావా?
నాకు రావట్లేదు పెట్టడానికి. పన్నీర్ వేగిపోయింది. కొంచెం ఉప్పు, మసాలాలు వేస్తున్నాను, కొంచెం కారం, ధనియాల పొడి, కొంచెం నువ్వు పిండి. ఇది మాడకుండా ఉండడానికి కొంచెం నీళ్లు వేస్తున్నాను. ఇది ఆయిల్ వదలాలి. వదిలిన తర్వాత ఈ పన్నీర్ వేయించుకున్న పన్నీర్ అంతా అందులో వేస్తున్నాను. వేయించుకున్న పన్నీర్ వేస్తున్నాను. లాస్ట్లో కరివేపాకు కరివేపాకు తుంచేసుకుంటే ఫ్లేవర్ మంచిగా వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనియండి, అంతే. ఫైవ్ మినిట్స్లో అంతా ఓకే అయిపోతుంది. రెడీ అయిపోయింది పన్నీర్ గ్రేవీ. దీంట్లో పెరుగు వేయలేదండి. పులుపు కోసం కావాలంటే కొంచెం చింతపండు రసమైనా నిమ్మకాయన పిండుకోవచ్చు. నేనేం వేయట్లేదు, టమాటో పులుపు సరిపోతుంది. చింతపండు పులుపు కొంచెం వేసుకున్నా కొంచెం మెంతి పొడి వేసుకోవాలి. రెడీ అండి. జై శ్రీమన్నారాయణ. అందరికీ కొత్తిమీర వేసేసి పెడుతున్నాను. ఇంట్లోనే తయారు చేసిన వెన్నపూస పెట్టాను. వెన్నపూసతో టేస్ట్ మంచిగా వస్తుంది, మంచి రుచి వస్తుంది. దీనికి పన్నీర్కి చాలా బాగుంటుంది వెన్నపూస. రెడీ అండి. జై శ్రీమన్నారాయణ అందరికీ.